ఈరోజు వార్తలకు స్వాగతం. త్వరలో జరగబోతున్న రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో నాలుగు ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు తమ పార్టీల మధ్య పొత్తు కుదర్చటానికి సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో జరిగిన చర్చలు విఫలం కావటంతో నలుగురు పార్టీల నాయకులు కలత చెందటంతో గుండె నొప్పితో ఆసుపత్రికి తరలించబడ్డారు. దోమల బెడద కారణంగా కొంతమంది వ్యక్తులు ఆసుపత్రి పాలయ్యారు. నిన్న జరిగిన జాతీయ అందాల సుందరి పోటీల్లో గెలుపొందని నలుగురు యువతులు కలత చెంది అనారోగ్యం పాలై ఆసుపత్రికి పెరిగయ్యారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. కొద్ది క్షణాల్లో పెంటల ప్రోగ్రాం, సారీ, వంటల ప్రోగ్రాం ప్రసారమవుతుంది. వీక్షించండి.
వేసేసాడు.